కాంగ్రెస్ పార్టీకి పర్సంటేజ్ ఏ సంస్థ చూపించినా 50% ఆల్మోస్ట్ ఏ సంస్థ కూడా కాంగ్రెస్ పార్టీకి 50% సర్వేలో చూపించలేదు. కానీ 50% ఓట్లు దాటాయి కాంగ్రెస్ పార్టీకి, 50% దాటిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి 40 పైనే అన్ని చూపించాయి, ఆల్మోస్ట్ ఎక్కువ సర్వేలు 40 పైన చూపించాయి. కానీ బీఆర్ఎస్కి 40% రీచ్ కాలేదు. 40% ఒక్కటే ఒకటి యునానిమస్, అదేంటంటే అరౌండ్ 10%. బీజేపీకి అన్ని సర్వే సంస్థలు జూబ్లీహిల్స్లో చూపిస్తే 10% వరకే వాళ్ళకి ఆల్మోస్ట్ అదే పరిస్థితి కనిపిస్తుంది. ఇక బీహార్లో కూడా అన్ని సంస్థలు కూడా 133 మినిమం ఎన్డీఏకి ఇచ్చాయి, మ్యాక్సిమం 167 ఇచ్చాయి. దాన్ని మించి అన్నట్టు 201 200 మార్క్ దాటేసింది ఎన్డీఏ కూటమి. నితీష్ కుమార్ మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇక మహాగఠబంధన్కి ఏ సర్వే సంస్థ కూడా 70 కంటే తక్కువ, అంటే 70 సీట్ల కంటే తక్కువ ఇవ్వలేదు. అందులో సగమే 36 ఇప్పుడు లీడ్లో ఉంది, 35 అంటే సగం. సర్వే సంస్థలు ఇచ్చినాయి మరి నిజాలా అబద్ధాలా? ఆ సర్వే సంస్థలు చెప్పిన రకంగానే బీహార్లో ఎన్డీఏ కూటమి వచ్చిందనుకున్నా, ఇక్కడ కాంగ్రెస్ గెలిచిందనుకున్నా, వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ మాత్రం చాలా తేడాగా కనిపిస్తున్నాయి. చాలా సంస్థలు దగ్గరికి వచ్చినప్పటికీ కొన్ని సంస్థలు, చాలా సంస్థలు చాలా వేరియంట్గా ఉన్నాయి. అదే మెయిన్గా బీహార్లో చూసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అది ఇక్కడ కూడా 50% ఎబో కాంగ్రెస్కి వచ్చింది, 40 బిలోనే బీఆర్ఎస్కి వచ్చింది. కానీ సంస్థలన్నీ 40-50 ఆ రెండు పార్టీలకు కూడా 40 నుంచి 50% మధ్య ఉంటాయని ఇచ్చాయి. మనతో పాటు సెఫాలజిస్టులు ఇక్కడ స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అసలు సర్వే ఎంత నిజంగా చేస్తున్న సర్వేలు గ్రౌండ్ లెవెల్లో రిఫ్లెక్ట్ చేస్తున్నాయా? చాలాసార్లు సర్వేలు తప్పాయి. రెండు ఎన్నికలకు సర్వేలు దగ్గరగా ఉన్నప్పటికీ ఇచ్చిన సంఖ్యలు మాత్రం చాలా తేడా ఉంది. దానికి కారణాలు ఏంటి? ఎక్కడ జరుగుతుంది పొరపాటు? సర్వేల సంస్థలు చెప్పే విషయంలో అంటే ప్రీపోల్ కానీ ఎగ్జిట్ పోల్ కానీ వాళ్ళు తీసుకుంటున్న ఒపీనియన్స్ కరెక్ట్గా చెప్తున్నారా లేదా, చెప్పకపోవడానికి కారణాలు ఏంటి? ఇలాంటి అంశాలపై మనం మాట్లాడదాం. మాతో పాటు జాయిన్ అవుతున్నారు జనం సాక్షి ఎడిటర్, అదేవిధంగా సర్వే సంస్థ కూడా ఉంది, రెహమాన్ గారు మనకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా సైదులు సర్వే ప్రత్యేకించి గతంలో కాంగ్రెస్ పార్టీ కోసం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిల కోసం సర్వేలు చేసేవారు ఆయన. ఈ మధ్య కూడా జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించి 10TVలోనే ఆయన ప్రీపోల్ సర్వే, అంటే చాలా ముందు దాదాపు ఒక 1-2 మంత్స్ బ్యాక్ మనకు మొదటిసారి సర్వే ఇచ్చారు. ఆయన కాంగ్రెస్ కోసం చేసిన సర్వేలోనే అప్పుడు బీఆర్ఎస్ గెలుస్తుందని తేలింది. కానీ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. దానికి ఏ ఏ కారణాలు ఉన్నాయి సైదులు గారితో మాట్లాడదాం. అదేవిధంగా మాతో పాటు జాయిన్ అవుతున్నారు ఆపరేషన్ చాణక్య నుంచి వారితో కూడా మనం మాట్లాడదాం. ముందుగా సైదులు గారు మీతోటే మాట్లాడతాను. మనం దాదాపు ఒక 2 మంత్స్ బ్యాక్ మాట్లాడుకున్నాం. ఇక్కడే మీ సర్వేను నా స్టూడియోలో బయట పెట్టారు, ఎవరికి చెప్పకుండా 10TVకి ఎక్స్క్లూజివ్గా మీరు ఇచ్చారు. అప్పుడు దాదాపు 5%, 3 నుంచి 4%, 5% అలా 3-4% ఎడ్జ్ బీఆర్ఎస్ కనిపించింది, కాంగ్రెస్ వెనుకబడింది అని మీరు ఓపెన్గా చెప్పారు బయటకు వచ్చి.
అంతే, 3% 3% 3-4%.
కానీ దాని తర్వాత చాలా విమర్శలు మీ మీద వచ్చాయి. తర్వాత మీరు మళ్ళీ ఒక సర్వే చేశారు, ప్రీ పోల్ బయట పెట్టారు ఒకటి, అందులో కాంగ్రెస్ పార్టీకి 5% పైగా ఎడ్జ్ కనిపించింది, 6% వరకు మీరు చూపించిన దాంట్లో 38, 45, బీఆర్ఎస్ 38%, 45 ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చారు.
6% పైన. అవును అవును
బీజేపీది మాత్రం అంచనా వేయలేకపోయారు, 15% అన్నారు, 10% వచ్చింది.
అవును 10%.
ఇటు బీహార్లో కూడా అలాంటి సర్వేలన్నీ.
అవును అవును.
అంటే ఎందుకు ఈ వేరియేషన్ ఎందుకు వస్తుంది? సర్వే సంస్థలు కొంతవరకు చెప్పినా చాలాసార్లు తప్పులు కూడా వచ్చాయి. ఎందుకంటే మీకు ఆ ఒపీనియన్ చెప్పడంలో కరెక్ట్ ఒపీనియన్ వస్తలేదా? మీకు చెప్పిన వాళ్ళల్లో సంస్థల్లో ఏమైనా మిస్టేక్ జరుగుతుందా? ఒకటి. రెండోది, 2 నెలలకి ఇప్పటికి కాంగ్రెస్ వైపు టర్న్ అయిన అంశాలు ఏంటి? మీకు మీ సర్వేలో ఏం కనిపించాయి?
ఒకటి కళ్యాణ్ గారు, నేనేంటంటే మీరు 2 నెలల క్రితం నేను ఏదైతే చెప్పానో ఆ రోజు కూడా నేను మీకు మీరు అడిగిన దానికి క్లియర్ కట్గా చెప్పాను. ఏమని చెప్పానంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా, అన్ని పార్టీల గురించి మాట్లాడుకుంటూ జూబ్లీహిల్స్లో ఒక 2 నెలల క్రితం జరిగిన సర్వేలలో ఎంఐఎం కూడా, అప్పుడు ఎంఐఎం వీళ్ళకు అఫీషియల్గా ఇంకా రాలేదు.
రాలేదు.
సో నేను ఎంఐఎం, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ 4 డిఫరెంట్ డిఫరెంట్గా నేను సర్వే ఇవ్వడం జరిగింది. సో నేను ఎంఐఎం సపరేట్ ఇచ్చాను, బీఆర్ఎస్ సపరేట్ ఇచ్చాను, బీజేపీ కాంగ్రెస్ సపరేట్ ఇచ్చాను. 3% బీఆర్ఎస్ ఎడ్జ్ ఉందని నేను కూడా ఆ రోజు చెప్పాను. సరే, వాళ్ళు దాని తర్వాత దాన్ని సైదులు చెప్పిండు అని చెప్పేసి రాష్ట్రం మొత్తం సంచలనం చేశారు. సరే, ఉన్న వాస్తవం అది, ఉన్న వాస్తవమే చెప్పాను ఆ రోజు. 3% ఎడ్జ్ ఉంది, అది వాస్తవం. ఆ రోజు మరి వేరే సర్వేలు ఎంత ఎడ్జ్ ఉందో అప్పటికి కూడా
ఆల్మోస్ట్ మీరు అన్నట్టు 1-2 months back అన్ని సర్వేలు కూడా బీఆర్ఎస్ వైపే ఎడ్జ్ చూపించాయి.
సర్వేలు కూడా బీఆర్ఎస్కే వైపు ఇచ్చారు. సో నాకు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ దాని తర్వాత నేను 3% సర్వే ఎడ్జ్ ఇచ్చిన తర్వాత, బీఆర్ఎస్కి ఎడ్జ్ ఇచ్చిన తర్వాత మీకు దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత పరిణామాలు చాలా జరిగాయి.
కరెక్ట్
నేను క్యాండిడేట్ డిక్లేర్ కాకముందుకు చెప్పిన మీకు ఆ రోజు కూడా నేను 10TV డిబేట్లో మీకు క్లియర్గా చెప్పాను కళ్యాణ్ గారు, ఏమనంటే క్యాండిడేట్ డిక్లేర్ అయిన తర్వాత చాలా మార్పులు ఉంటాయి, కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుంది.
కాకముందే. అవును.
ఆ 3% ఏదైతే ఇచ్చిందో ఆ 3% కూడా ఇటు వచ్చే అవకాశం ఉంటుందని.
అంటే ఏమంటారు, ఇది కాంగ్రెస్ గెలుపు కాదు క్యాండిడేట్ గెలుపు అంటారా మీరు?
లేదు, కాంగ్రెస్ గెలుపువే నేను అన్నది కూడా ఆ రోజు కూడా కాంగ్రెస్ గెలిపే అని చెప్పాను.
అంటే క్యాండిడేట్ డిక్లేర్ అయ్యాక మారిపోయింది సినారియో అంటున్నారు కదా, అంటే క్యాండిడేట్ ఎఫెక్ట్ అయినా ఇది అని.
నేను ఆ రోజు ఒకటే చెప్పాను కళ్యాణ్ గారు, ఏం చెప్పానంటే కాంగ్రెస్ క్యాండిడేట్ కాంగ్రెస్ దొరకడం అదృష్టం, కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్కు దొరకడం క్యాండిడేట్ అదృష్టం కూడా అని చెప్పాను. ఈ రెండు కాంగ్రెస్ సపోర్ట్ వల్ల క్యాండిడేట్, క్యాండిడేట్ సపోర్ట్ వల్ల కాంగ్రెస్, ఈ రెండు విధానాల వల్ల సర్వే చేంజ్ అవుతుంది, పర్సెంటేజ్.
అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రచారం అది ఇది
అది నేను అది ఆ లాస్ట్ 2 months చెప్తున్నా, క్యాండిడేట్ డిక్లేర్ అయినాక చెప్తున్నా.
ఇప్పుడు
దాని తర్వాత సీనియర్ ఇప్పుడు దాదాపు 25,000 మెజార్టీ వచ్చింది కదా. 25,000 మెజార్టీ రావడానికి కారణం ఏంది అంటే దాని తర్వాత 10 రోజుల ముందు కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు లేనప్పుడు ఈ సర్వే 3% 4% క్యాండిడేట్ని చూసి పార్టీని చూసి, దాని తర్వాత ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆయన క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసిన తర్వాత, ఆయన రోడ్ షోలు స్టార్ట్ చేసిన తర్వాత, మంత్రులందరూ కూడా సీరియస్గా తీసుకున్న తర్వాత అక్కడ హార్డ్ వర్క్ జరగడం వల్ల, గ్రౌండ్ వర్క్ జరగడం వల్ల ఒక్కసారిగా సర్వే అనేది పెరిగిపోయింది.
ఓకే రైట్.
ఆ సర్వే అనేది పెరిగిపోయిన తర్వాత 3% కాస్త 6%, 7% కాంగ్రెస్కి వచ్చేసింది. సో నేను అదే క్లారిటీగా క్లియర్గా కాంగ్రెస్ గురించి, ముఖ్యమంత్రి గారి గురించి కానీ, తర్వాత ఆయన క్యాంపెయినింగ్ గురించి కానీ, ఎమ్మెల్యేల గురించి కానీ, మంత్రుల గురించి కానీ సీరియస్ వర్క్, గ్రౌండ్ వర్క్ జరిగింది కాబట్టి సో ఆ 7% ఇటు వచ్చిందని చెప్పాను. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ప్రెస్ మీట్ కూడా పెట్టాను.
రైట్ రైట్ రెహమాన్ గారు, మీరు గతంలో చాలాసార్లు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చారు, అంతకుముందు కూడా చాలా సర్వేలు చేశారు, ఆల్మోస్ట్ మీరు దగ్గరగా ఇస్తూ వచ్చారు. మొన్న కూడా మీ సర్వే జనం సాక్షి సర్వే 45 to 48% కాంగ్రెస్కి ఇచ్చింది, 41 to 44 బీఆర్ఎస్కి, 7 to 10 almost యాక్యురేట్గానే కొంత బీఆర్ఎస్కి ఇంకా కొంత తగ్గినప్పటికీ ఆల్మోస్ట్ సేమ్ ఉంది. అంటే ఈ సర్వే సంస్థలు సర్వే చేయడంలో అంటే యాక్యురేట్గా కొన్నిసార్లు రావట్లేదు. ముఖ్యంగా బీహార్ది చూస్తే ఏ సర్వే సంస్థ కూడా 167 కంటే ఎక్కువ ఇవ్వలేదు ఎన్డీఏ కూటమికి, అక్కడ 200 దాటిపోయింది అది. అంటే కేకే సర్వే మనం చూసాం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పర్ఫెక్ట్గా ఇచ్చాడు అని ఒక క్రెడిబిలిటీ వచ్చింది కేకేకి. ఆయన ప్రీ పోల్ కానీ ఎగ్జిట్ పోల్ కానీ మొత్తం ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది జూబ్లీహిల్స్లో అని ఇచ్చాడు. అది అప్పుడు 17% ప్రీ పోల్ ఇచ్చి ఇప్పుడు 8%. ఎందుకంటే ఈ సర్వే సంస్థలు కొన్ని ఎందుకు ఇలా వస్తున్నాయంటే ఏం చెప్తారు?
సర్వే అనేది, సెఫాలజీ అనేది శాస్త్రీయంగా చేయాల్సింది. ఎవరో ఒక రాయి కొట్టాడు, తగిలింది, తర్వాత తగలట్లేదు, ఇట్లా ఉండదు. మేము 2018లో 85 స్థానాలు బీఆర్ఎస్కి వస్తాయన్నాం. బిగ్ షాట్లు అందరూ ఓడిపోతా ఉన్నాం. రేవంత్ రెడ్డి, జీవన్ రెడ్డి, జానారెడ్డి, డీకేఆర్ అన్న 10 మంది బిగ్ షాట్లను మేము ముందుగానే ప్రకటించేసాం, వీళ్ళందరూ ఓడిపోబోతున్నారు.
కరెక్ట్,
మళ్ళీ 2023 ఎన్నికల్లో 64, ఇదే స్టూడియోలో చెప్పాను, 2023లో మీరు మేము కలిసి మాట్లాడుకున్నాం, 64 స్థానాలతోటి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, అధికారంలోకి రాబోతుందని ముందుగా ప్రకటించింది జనం సాక్షి మాత్రమే.
అవును కరెక్ట్.
అట్లానే మీరు ఇంకో ప్రశ్న వేశారు, కామారెడ్డిలో కేసీఆర్ గారు ఓడిపోబోతారని కూడా 10TVలోనే మనం మాట్లాడుకున్నాం.
అప్పుడు కూడా మీరు చెప్పారు ఆ రోజు, కరెక్ట్ చెప్పారు.
కాబట్టి సర్వేలు అంటే పార్లమెంట్ ఎన్నికల్లో 8+ అటు ఇటుగా ఉండొచ్చు అనేది కూడా మాట్లాడుకున్నాం, బీఆర్ఎస్ 0 ఉండబోతుంది అనేది కూడా మాట్లాడుకున్నాం,
ఒక మెదక్ 0 or 1 అని అనుకున్నాం, మెదక్ అనుకున్నాం, 1 or 1 correct,
నన్నార్ 1 అని అనుకున్నాం. కేవలం సిద్దిపేటలో కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో బీఆర్ఎస్ వెనకబడింది అనేది కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా మేము 48% కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినాము. అంటే దాదాపు దగ్గరగా 1 or 2% ఉండడం మనం ఈవీఎంను
1 or 2% common అది, ప్లస్ are మైనస్ 1-2% అది కామన్.
ఉంటుంది. కాబట్టి జనం సాక్షి చెప్పినటువంటి సర్వే అక్యురేట్గా దిగింది.
అంటే నేను అంటున్న పాయింట్ ఏంటంటే రెహమాన్ గారు, జనం సాక్షి చెప్పిన సర్వే సరే కలిసి వచ్చింది, కొన్ని జరుగుతున్నాయి. పెద్ద పెద్ద సర్వే సంస్థలు కూడా ఎందుకు మిస్టేక్ జరుగుతున్నాయి, వాళ్ళు కరెక్ట్ చేయలేకపోతున్నారా? ఇంకా కొన్ని సర్వే సంస్థలు ఏది పడితే అది రిపోర్ట్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు కేకే సర్వేనే అడుగుతున్నాను నేను, వాళ్ళు ఏపీలో చెప్పింది కరెక్ట్ అయిందని ఇంత తేడాగా ఎందుకు వచ్చింది ఆ సర్వే అంటే ఏం చెప్తారు? అంటే వాళ్ళు కరెక్ట్గా చేయట్లేదా ఏంటి?
అంటే వాళ్లకు దానికి తగ్గంత యంత్రాంగం ఉండాలి. చాలా అంటే సెఫాలజీకి ఒక మెథడ్ ఉంటుందండి, దానికి ఒక పద్ధతి ఉంది.
కరెక్ట్. ఏజ్ గ్రూపు, వివిధ రకాల మహిళలు, పురుషులు, ఇవన్నీ రావాలి అందులో.
ఏజ్ గ్రూపు, మీరు కూడా సీనియర్ జర్నలిస్టు, మీరు గతంలో ప్రింట్ మీడియాలో ఉన్నప్పుడు కూడా సర్వేలు మీరు బాగా అధ్యయనం చేశారు. ఇప్పుడు కూడా అంటే నేను అంటే మీతో ప్రైవేట్గా మాట్లాడేటప్పుడు మనం దాదాపుగా ఒకలాగానే ఆలోచిస్తుంటాం.
ఒక్క నిమిషం, కిషన్ రెడ్డి గారు కూడా అదే బీహార్ సర్వేలకు సంబంధించే మాట్లాడుతున్నారు. సర్వే సంస్థలు ఇచ్చిన దానికంటే ఎక్కువ సంఖ్యలో సీట్లు సాధించామని. మనతో పాటు దత్తాత్రేయ రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు ఆపరేషన్ చాణక్య నుంచి. దత్తాత్రేయ గారు, మీరు కూడా ఇచ్చిన సర్వే ఆల్మోస్ట్ 37% బీఆర్ఎస్ ఇచ్చారు, 41 ఇచ్చారు, చాలా ఎక్కువ.
కంప్లీట్ కాలే.
కాంగ్రెస్ గెలుస్తుందని అయితే తేలింది అనుకోండి సర్వేలో. కానీ సర్వే సంస్థలు ఇచ్చిన దానికి జరుగుతున్న దానికి చాలా గ్యాప్ అనేది ఉంటుంది. కరెక్ట్గా చేయలేకపోవడమా లేకుంటే ఏంటి అంటే ఏం చెప్తారు? ఏదో ఒక అంచనాకు వచ్చి రిలీజ్ చేసేస్తున్నారు చాలామంది సర్వే సంస్థలు. ఎందుకు అసలు ఈ సర్వే సంస్థల మెయిన్ ఇంటెన్షన్ ఏంది? మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా? ఏది ఇంపాక్ట్ చూపించింది? ఎందుకు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు? ఎందుకు బీఆర్ఎస్కి నెగిటివ్గా ఉన్నారు అక్కడ ఓటర్లు? ఏమన్నా మీకు అర్థమైంది అక్కడ జూబ్లీహిల్స్లో తిరుగుతున్నప్పుడు?
ఎస్, అర్థమైంది. అయితే సర్వే చేసిన తర్వాత చాలా సర్వే సంస్థలు కూడా పూర్తి స్థాయిలో కొంచెం ఇన్బ్యాలెన్స్ అనేది తప్పుతున్నారు ప్రతి ఒక్కరు. అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు తప్పడానికి కారణం ఏంటంటే, సర్వే సంస్థలు తప్పడానికి కారణం ఏంటంటే ప్రజల పల్స్ అనేది ఏ పొద్దుకు ఎప్పుడు ఎలా మారుతుంది అనేది కూడా అసలు ఎవరు కూడా పసిగట్టలేరు. అంటే సీట్ల సంఖ్య చెప్పడంలో కొంచెం అటు ఇటు కావచ్చు, కానీ ఓట్ల సంఖ్య చెప్పడం అనేది కొంచెం డిఫికల్ట్.
కరెక్ట్. అవును
సో ఆ ఓట్ల సంఖ్య అనేది రాత్రికి రాత్రి కూడా మనకు మారచ్చు. ఎందుకంటే తాయిలాలు ప్రకటిస్తారు, కొంతమంది ఒక అమౌంట్ ఇస్తున్నారని చెప్పేసి ఇంకో సంఖ్య అమౌంట్ ఇంకో పార్టీ ఇస్తుంటారు.
అవును,
సో ఈ విధంగా అమౌంట్ ఇవ్వడంలో అప్పుడు పబ్లిక్ పల్స్ కూడా మారుతుంటుంది.
మారుతాయి. కరెక్ట్.
ఎంత నేను ఈ పార్టీకి చాలా హార్డ్ కోర్ ఫ్యాన్, లేదు ఆ రాత్రికి రాత్రి కూడా మార్పులు చేర్పులు చేసి లక్షల్లో మనుషులని పార్టీ నాయకులని కూడా కొనడంతో కూడా ఆ సంఖ్య అనేది కూడా రాత్రికి రాత్రి చేంజ్ అవుతుంటుంది. సో ఈ విధంగా ఇదొకటి.
అవును,
రెండు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అనేది కారణానికి మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉండడం.
అంతే.
మనం రాష్ట్ర వ్యాప్తంగా పోయిన 2023 డిసెంబర్లో చాలా వివిధ జిల్లాలలో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా వేరే వేరే జిల్లాలలో ఎన్నెన్నో పార్టీలు బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్ని కలవిడిగా గెలుచుకున్నాయి.
అవును,
అర్బనైజేషన్కి వచ్చేసరికి టోటల్లీ కంప్లీట్లీ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ విన్ అయిపోయింది. సో ఇక్కడ విన్ అయిపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే మెయిన్ గ్రామీణ ప్రాంతాల ప్రజల సమస్యలు వేరేగా ఉంటాయి, ఇక్కడ వాళ్ళు వేరే ఉంటారు. వీళ్ళకి ఆలోచన ఒకటే, వీళ్ళు సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటారు. వీళ్ళు ప్రొద్దున లేస్తే ప్రొద్దుకి వరకే వాళ్ళ వాళ్ళ పనులు చూసుకుంటారు. అదే బయట మాత్రం వాళ్ళ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. సో ఇక్కడ ఈ సీట్లు ఏంటంటే వాళ్ళు direct okay next BRS party రాబోతుంది, ఈ 2023లో బీఆర్ఎస్ రాబోతుంది అనేది ఒక ఆలోచన ప్రకారంగా గెలిపించుకున్నారు. కానీ తర్వాత మనం సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో చూసినాము, లాస్యనందిత చనిపోవడం, తర్వాత వెంటనే ఎన్నికలు జరగడం, అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచిన సీటుని అంత ఈజీగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మళ్ళీ తర్వాత ఇక్కడ జరుగుతున్నది ఆ మెజారిటీతో గెలుచుకున్నది.
అంతకంటే ఎక్కువ మెజార్టీతో ఇక్కడ. అవును,
తర్వాత వాళ్ళ సానుభూతి పరురాలను కూడా లాస్యనందిత కుటుంబ సభ్యులను ఎవరు నిలబెట్టారు, సారీ ఆ సిస్టర్ నిలబడింది.
వాళ్ళ సిస్టరే నిలబడింది.
సో తర్వాత ఆమె ఓడిపోవడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మాగంటి గోపినాథ్, సరే ఆయన సెటిలర్ అయినా కావచ్చు, కమ్మ సామాజిక వర్గం ఆంధ్ర కావచ్చు, కానీ ప్రజలు బీఆర్ఎస్ అంటే రాజు అనే వ్యక్తి, ఆయన ఒక వన్ ఆఫ్ the KCR అనే వ్యక్తి చాలా ప్రజారంజకంగా పరిపాలన సాగిస్తున్నారు. ఆయన గొడుగు కిందకు ఎవరు వచ్చినా కూడా ఓటేశారు. ఆయన సెటిలరా వేరే వేరేనా అది కాదు. అట్లా అనుకుంటే ఇక్కడ 80% అంటే మా జూబ్లీహిల్స్ ఈ యొక్క నియోజకవర్గంలో 80% బస్తీవాసులు మధ్యతరగతి పేద మధ్యతరగతి వాళ్ళే ఉన్నారు.
అవును, ఒక వెంగళరావు నగర్, మధురా నగర్ ఆ ఏరియాలు తప్ప.
ఒక 20% మాత్రమే అంతే. సో వాళ్ళు కమ్మ సామాజిక వర్గం వాళ్ళు కొంచెం బెటర్గా సెటిల్మెంట్ అయి ఉన్నారు, యాదవ్స్ కూడా బెటర్గా ఉన్నారు, కాపు వాళ్ళు కొంచెం. సో మిగతా వాళ్ళందరూ కూడా ఆ బస్తీవాసులనే ఎక్కువగా ఉంటారు. చిన్న కుటీరాలు, చిన్న ఇల్లులు, అందులో మనం అంటే ఆ విధంగా ఉన్న వాళ్ళకి కూడా ఈ రోజుకి కూడా పట్టాలు లేవు. చాలా ఇళ్ళకి పట్టాలు లేవు, హౌస్ నెంబర్స్ ఉండవు, ఏదో ఉన్నామంటే ఉన్నాము, వాళ్ళకు రేషన్ కార్డ్స్ పూర్తి స్థాయిలో ఉండవు, ఈ కరెంటు బిల్లు ఉచిత కరెంటు వాళ్ళు కూడా పొందలేక ఉన్నారు, ఇంపాక్ట్ ఉంది.
అది చాలా ఇంపాక్ట్ పడింది. అది
సో వీటిని డైరెక్ట్గా వీళ్ళందరూ ఏం చేశారు, ప్రతి 7 డివిజన్లకి 7 చొప్పున 14 మంత్రులు కూడా వాళ్ళు ప్రతి ఓటర్కి భరోసా ఇవ్వడం
మంత్రులను పెట్టారు మంది. కాబట్టి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మాకు ఏమైనా ప్రయోజనం వస్తుంది అనేది ఇంపాక్ట్ ఎక్కువ చూపించింది అది.
చేస్తుంది. దానితో పాటు అది
రైట్,
ఒకటి
పక్కన పెడితే ముఖ్యమంత్రి గారు స్పెషల్గా బల్పం కట్టుకొని తిరగడం
ప్రచారం. రైట్
కళ్యాణ్
చాలా కలిసి వచ్చింది.
రైట్ రైట్.
గారు, ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
సైదుల్ గారు,
ఏంటంటే మీరు ఒక విషయం చెప్పారు, బస్తీలు ఎక్కువ ఉన్నప్పటికీ ఒక 10-15% మేధావులు కొంచెం ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నప్పటికీ 75-80% బస్తీ ఉన్న వాళ్ళే ఉన్నారు. సో అధికారంలో ఉన్నదని ఒకటి, క్యాండిడేట్ లోకల్ క్యాండిడేట్ అనేది ఒకటి. మీకు ఆ రోజు కూడా డిబేట్లో చెప్పాను, బీఆర్ఎస్కు మైనస్ ఎవరు అని అంటే మాగంటి సునీత క్యాండిడేట్ అని కూడా చెప్పాను. సో పార్టీ క్యాండిడేట్ మైనస్ అని చెప్పాను. సో ఇక్కడ కాంగ్రెస్ ప్లస్ కలిసి వచ్చింది ఏంటంటే పార్టీ ప్లస్ అయిపోయింది, క్యాండిడేట్ ప్లస్ అయిపోయింది, దీనికి తోడుగా ముఖ్యమంత్రి గారి క్యాంపెయినింగ్ తోడైపోయింది, ప్లస్ అయిపోయింది. సో సర్వేలు కూడా మీరు అన్నట్టు పబ్లిక్ అనేది అప్పుడు నేను బీఆర్ఎస్ గెలుస్తున్న తర్వాత కాంగ్రెస్ గెలుస్తున్నాడానికి రీజన్ ఏంటంటే పబ్లిక్ ఇంటెన్షన్ కూడా మారుస్తూ ఉండాలి, మారిపోతుంటుంది, డే బై డే మారిపోతుంటుంది.
మారిపోతుంటుంది, మారిపోతుంటుంది. అవును,
సో పబ్లిక్ ఈ రోజుకి కూడా ఒక 3 years government ఉంటుంది. సో నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్ని మనం గెలిపించుకుంటే మనకు డెవలప్మెంట్స్ అయితే మన ముఖ్యమంత్రి గారు అన్నీ వస్తాయి,
డెవలప్మెంట్ అవుద్ది, రేషన్ కార్డులు వస్తాయి, ఏదో పట్టాలు, ఇళ్ళ పట్టాలు మీరు చెప్పినట్టు.
ఎస్,
ముఖ్యమంత్రి గారు కూడా ఉంటారు. సో ఆయన అందుబాటులో ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనే దానికి కూడా తెలుస్తుంది సార్.
రైట్ రైట్. రేమంత్ గారు, ఇక్కడ రెండు ఫ్యాక్టర్లు ప్రధానంగా, అంటే దీని ఎఫెక్ట్ ఎక్కువ ఉంది అనే చర్చ బయట ఉంది కాబట్టి, ఒకటి ఎంఐఎం మద్దతు ఇవ్వడం, మైనార్టీలు కొంత టర్న్ అవ్వడం.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
గతంలో బీఆర్ఎస్కి కాంగ్రెస్కి సమానంగా కనిపించిన మైనార్టీలు గత ఎన్నికలకు కొంత బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉంది అప్పుడు మైనార్టీ ఓట్ బ్యాంకు, ఈసారి మొత్తం టర్న్ అయిపోయారు అనేది ఒక చర్చ.
రెండవది, తెలంగాణలో మీకు తెలుసు 42% బీసీ రిజర్వేషన్ అనే ఒక నినాదం చాలా వైడ్గా వెళ్తుంది. అది ఇక్కడ అభ్యర్థి కేవలం నవీన్ యాదవ్ మాత్రమే బీసీ, బీఆర్ఎస్ అభ్యర్థి ఓసీ, అదేవిధంగా మన బీజేపీ అభ్యర్థి కూడా రెడ్డి సామాజిక వర్గం. ఆ రెండింటి ఫ్యాక్టరే ప్రధానంగా ఉందా? ఎందుకంటే ప్రభుత్వంపై ఆల్రెడీ వ్యతిరేకత వచ్చేసింది, ప్రభుత్వాన్ని దించేద్దాం అనుకుంటున్నారుగా, కేసీఆరే కావాలి సారు మళ్ళీ రావాలంటున్నారు. ఇలాంటి ప్రచారం బీఆర్ఎస్ చాలా పెద్ద ఎత్తున చేసింది. కానీ దాని ఇంపాక్ట్ ఉందా, దాని ఉందా, ఇది ఉందా, ఏది ఉంది?
నిజానికి మైనారిటీ ఓటర్లు కాస్త సందిగ్ధంలో స్టార్టింగ్లో ఉన్నప్పటికీ తర్వాత తర్వాత అంటే బండి సంజయ్ ప్రచారం తర్వాత అంటే ఆ పోలరైజేషన్, హేట్రెడ్ స్పీచెస్ ఇవన్నీ బాగా పనిచేసి మంత్రిని చేయడం ఇదంతా కలిసి వచ్చినటువంటి అంశాలు.
అయింది. అజారుద్దీన్ మంత్రిని చేయడం.
అంటే మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా రూరల్ మొత్తం ఒకలాగా, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఒకలాగా వచ్చినాయి. అయితే రూరల్ ఓటరు కర్ణాటక ఎన్నికల తర్వాత ముస్లిం మైనార్టీ ఓటరు వెన్నుదన్నుగా కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళిపోయినాడు.
అవును, బీఆర్ఎస్ వైపే ఉండేది.
జిహెచ్ఎంసీలో మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినాడు.
అవును, కానీ ఇప్పుడు మారింది అది.
అంటే ఇప్పుడు గణనీయంగా ఇక్కడ కానీ మారిపోయింది అది.
ఈవెన్ కంటోన్మెంట్లో కానీ ఇక్కడ కానీ
ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపుగా అది వెళ్ళిపోయినట్టుగా మనకు పూర్తిగా అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
మా సర్వేలో కూడా అది కనపడింది. అంటే majority minority voter Congress party వైపు వెళ్తున్నట్టుగానే మనకు కనపడింది.
okay, బీసీ కూడా, బీసీ ఓట్లు
బీసీ కూడా అంటే ఇక్కడ MY combination అంటారు ఎక్కువ, అంటే ముస్లిం అండ్ యాదవ్ కాంబినేషన్ అనేది హైదరాబాద్లో మనకు చాలా సక్సెస్గా ఫ్యాక్టర్.
యాదవ్, కరెక్ట్, చాలా మేజర్ ఫ్యాక్టర్ అది.
అది MY combination అనేది చాలా బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది.
Correct.
అట్లానే మనము ఇక్కడ జూబ్లీహిల్స్కు చూసుకుంటే మాగంటి సునీత, ఆయన కేసీఆర్ గొడుగు కిందికి గోపీనాథ్ వచ్చినప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. టీడీపీ తరఫున
TDP first TDP MLA అయినా తర్వాత 2 సార్లు బీఆర్ఎస్ నుంచి గెలిచాడు.
గెలిచాడు. అంటే ఆయనకు టికెట్ ఎట్లా వచ్చింది ఇక్కడ అంటే ఇది అంటే స్థానికత లేకపోతే తెలంగాణ వాదం, సెంటిమెంట్, సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకు టికెట్ ఇచ్చి గెలిపించుకున్నారు.
సిట్టింగ్ ఎమ్మెల్యే అని టికెట్ వచ్చింది, అంతే సింపుల్, అంతే. అవును,
కానీ అంతర్లీనంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు మనకు ఒకటి కనపడింది, మనం మళ్ళీ వాళ్ళని మోయాల్సి వస్తుందా ఆంధ్ర ప్రాంతం నుంచి అంటే బయటకు అనలేరు, ఎందుకంటే ఆంధ్ర ఓట్లు కూడా ఆడ గణనీయంగా ఉన్నాయి కాబట్టి ఈ మాట కూడా అనలేరు.
చాలా ఉన్నాయి.
కానీ అంతర్లీనంగా మాత్రం కింది స్థాయి కార్యకర్తలు చాలా కొంత బాధపడినట్టుగా నాకు కనపడింది.
అంటే క్యాండిడేట్ మైనస్ అయిందంటారా ఇక్కడ బీఆర్ఎస్కి?
డెఫినెట్గా మైనసే,
అవునా, సైదుల్ గారు కూడా అదే చెప్తున్నారు.
డెఫినెట్గా మైనసే. నవీన్ యాదవ్ అనేది చాలా బలమైనటువంటి అభ్యర్థి. గతంలో ఎంఐఎం తరఫున పోటీ చేసి 40,000 ఓట్లు తెచ్చుకున్నాడు, మైనారిటీలకు
ఇండిపెండెంట్గా కూడా దాదాపు 20,000 తెచ్చుకున్నాడు.
20,000 ఓట్లు.
తెచ్చుకున్నాడు. అంటే స్థానిక అభ్యర్థి కావడమే మాత్రమే కాకుండా యూత్లో బాగా ఫాలోయింగ్,
బలం. ఇంకొకటి యాదవ సామాజిక వర్గం అనేది ముఖ్యంగా హైదరాబాద్లో చాలా బలమైన సామాజిక వర్గం అది.
అయింది. హైదరాబాద్ అంటేనే ముస్లిమ్స్, యాదవ్, ఈ రెండు సామాజిక వర్గాలే చాలా కీలకంగా ఉంటాయి.
అవును,
వీళ్ళు ఎటైనా టర్న్ అయిపోతే ఆ పార్టీ గెలవడం అనేది ఖాయం.
ఆటోమేటిక్గా అవును.
MY combination అనేది ఇక్కడ చాలా సక్సెస్గా కనపడింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు కూడా భుజాల మీద వేసుకున్నారు మొత్తం క్యాంపెయిన్. అంటే సీఎం ఈ స్థాయిలో క్యాంపెయిన్ చేయడం ఎక్కడ జరగలేదు.
ఎక్కడ ఏ బై ఎలక్షన్లో ఎక్కడా ఉండదు, జరగలేదు.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికను గెలిచి తీరాల్సిన ఎన్నికగానే చాలా ప్రెస్టేజ్గా తీసుకుంది, అన్ని బాణాలు వేసింది, మిగిలిన అంబుల పొదలో ఏ అస్త్రాన్ని మిగల్చలేదు. కాబట్టి ఈ ఇంత భారీ మెజార్టీ దిశగా వెళ్ళింది.
అంటే రెహమాన్ గారు మీకు ఏమనిపిస్తుంది, ఇంత ఎఫర్ట్ పెట్టి ఒక బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని తీసుకోవడానికి అధికార పక్షం మొత్తం రంగంలోకి దిగి చేసింది. ఒకవేళ ఇంత ఎఫర్ట్ పెట్టకపోతే ప్రభుత్వంపై వ్యతిరేకత ఏమన్నా కనిపించేదా? ఓటర్లలో ఎస్టాబ్లిష్ అయ్యేదా?
అంటే ఇప్పుడు మెజారిటీ
ప్రభుత్వంపై వ్యతిరేకత మీకు కనిపించిందా సర్వేలో?
అంటే నిజానికి చాలా స్పష్టమైన ప్రశ్న అడిగారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ ఉందండి. మనం ఇట్లా ఓపెన్ చేయంగానే రేవంత్ రెడ్డిని బాగా తిట్టేస్తున్నారు అనేది కనిపించింది. ఆ స్థాయిలో గ్రౌండ్లో తిడుతున్నట్టుగా మాకు కనపడలేదు.
ఓకే,
రెండోది ఏంటంటే సన్నబియ్యము, రేషన్ కార్డు కొంత సంక్షేమం జరిగింది. కొంచెం మీరు అన్నట్టుగా ఆటో ఫ్యామిలీస్లలో కొంత వ్యతిరేకత ఉంది.
ఆటో వాళ్ళకి 12,000 ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు.
అది వాళ్ళని అడ్రస్ చేయాల్సిన ఆటో కాంగ్రెస్ పార్టీకి ఆ అవసరం అయితే కనిపించింది.
ఫ్రీ బస్ వల్ల.
ఆటో ఫ్యామిలీస్ని అయితే ఇమీడియట్గా అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం కనపడింది. ఇంకో ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పీజేఆర్ది. నిజానికి వాళ్ళ కొడుకు పీజేఆర్కు సంబంధించిన ఓటు బ్యాంక్ అక్కడ ఉంది.
అవును. అంటే రెహమాన్ గారు, పీజేఆర్ ఓట్ బ్యాంక్ ఎఫెక్ట్ ఇక్కడ పడిందా లేదా అనేది నాకు ఒక సందేహం ఉంది, మీరు చెప్పాలి అది.
ఆయన
ఎందుకంటే పీజేఆర్ కుమారుడు బీఆర్ఎస్లో ఉన్నారు, కుమార్తె కాంగ్రెస్లో ఉన్నారు.
ఖచ్చితంగా దానిపైన
అంటే ఇటు అన్న తమ్ముడు, చెల్లె అక్క తమ్ముడు, వాళ్ళిద్దరూ ఒకరిపై ఒకరు ఒక రకంగా ఫైట్ చేశారు పీజేఆర్ ఓట్ల కోసం, పీజేఆర్ ఓటు బ్యాంక్ కోసం.
అవును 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 నేను పీజేఆర్ ఓటు బ్యాంక్ ఎటుపోతుంది అనేటువంటి అంశం పైన స్లమ్స్లో చాలా మాట్లాడాం.
అది మరి ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళినట్టే. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సందర్భాల్లో పీజేఆర్ పై బీఆర్ఎస్ పోటీ పెట్టింది అని ఒక సెంటిమెంట్ రా చేసే ప్రయత్నం చేశారు.
అంటే పీజే
ఇటు బీఆర్ఎస్ దాన్ని కరెక్ట్ కౌంటర్ చేయలేకపోయింది. పీజేఆర్ కుమారుడికి వాళ్ళు టికెట్ ఇవ్వలేదు అనే దాన్ని కూడా కౌంటర్ చేయలేకపోయింది.
అయితే నిజానికి పీజేఆర్ సెంటిమెంట్ అనేది ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో ఉంది, ఖైరతాబాద్లో ఉంది, అదే చెప్తున్నా.
అది ఎవరికి వెళ్ళింది అని.
అయితే పీజేఆర్ అంశంగా మేము బాగా సర్వే చేసినప్పుడు డెప్త్లో పోయినప్పుడు పీజేఆర్ జెనెటిక్గా కాంగ్రెస్, మేము ఆయన హస్తం గుర్తుకు తప్ప వేరే పార్టీకి వేయము, కొడుకు ఎటు ఉన్నా కూతురు ఎటు ఉన్నా మాకు సంబంధం లేదు, ఆయన కాంగ్రెస్ కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకే వేస్తామని.
అవును, ఆయన కాంగ్రెస్ వాడే,
నిజానికి ఆయన చనిపోయి ఇంతకాలం అయిన తర్వాత ఇంకా ఆయన ప్రజల్లో బతికుండడం అనేది చాలా గొప్ప విషయం, డెఫినెట్గా ఉందండి.
గుర్తు, గ్రేట్. అది దాని ఇంపాక్ట్ ఉందా? టీడీపీ ఓట్ బ్యాంక్ అనేది ఏమన్నా కొంచెం కనిపించింది అక్కడ? దాని అంటే టీడీపీ ఓట్ బ్యాంక్ కొంచెం టీఆర్ఎస్ వైపు వెళ్ళింది అనేది ఒక చర్చ ఉంది.
టీడీపీని
ఎందుకంటే
లేదు లేదు కళ్యాణ్ గారు, ఇక్కడ ఇంకొక విషయం, మీరు టీడీపీ ఓట్ బ్యాంక్ అన్నారు కదా, టీడీపీ ఓట్ బ్యాంక్ అప్పుడు కూడా ఇప్పుడు సరే కమ్మ ఓట్లు కొంచెం టీడీపీకి వేస్తుంటారు. సో క్లియర్గా తుమ్మల నాగేశ్వరరావు కానీ
14,000 ఓట్లే, కమ్మ ఓట్లు
అంతే
మంత్రులందరూ కూడా
ఉన్నది 14,000.
14,000 ఓట్లే.
అంటే టీడీపీ కొంత ఓటు బ్యాంక్ ఉందనే చర్చ,
14,000 అంటే అంటే టీడీపీకి సంబంధించి ఏం కనపడలేదు.
లేదు లేదు, కమ్మ 22,000, కమ్మ 22,000 సార్.
అంటే మనకు కొన్ని ప్రాంతాలలో ఆంధ్ర సెటిలర్లు కొంతమంది ఉన్నారు, అందులో కూడా డివిజన్ కనపడింది.
అంతేగాని దాన్ని ఏ వైపు లేవు అవి.
అధికార పార్టీకి లేదు, ఒకవైపుగా గంపగుత్తగా ఓట్లు పడలేదు.
ఇంతకుముందు నేను ఎందుకు అడిగానంటే, ఇంతకుముందు గతంలో బీఆర్ఎస్ వైపు టర్న్ అయ్యానే ఒక చర్చ, దానివల్ల గ్రేటర్లో అన్ని సీట్లు వచ్చాయని, ఇంక్లూడింగ్ కూకట్పల్లిలో సుహాసిని నిలబడుతుంది, నందమూరి సుహాసిని, ఆమె కూడా ఓడిపోయింది టీడీపీ నుంచి నిలబడ్డా.
అవును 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 కళ్యాణ్, మనం ఇక్కడ స్పష్టంగా మాట్లాడుకోవాల్సింది అంటే జిహెచ్ఎంసీ ఓటరు అధికార పార్టీ వైపు ఉంటాడు అంతే.
అంతే అంతే, రైట్,
అధికార పార్టీ ఎవరుంటే వాళ్ళ వైపు ఉంటాడు. గత 23 ఎన్నికల్లో కూడా అధికార పార్టీ బీఆర్ఎస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ వైపు వెళ్ళిపోయినాడు.
వాళ్ళ వైపు ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ వైపు టర్న్ అయ్యారు.
అంటే నిజానికి రూరల్ తెలంగాణకు, ఒరిజినల్ తెలంగాణకు హైదరాబాద్కు ఉండదు, కనెక్టివిటీ ఉండదు.
రైట్ రైట్, ఫైనల్గా సైదులు గారు చెప్పండి.
ఒకటి కళ్యాణ్ గారు, ఒకటి చివరిగా ఇప్పుడు మీరు ఒకటి చూడండి, సర్వేల గురించి అడిగారు. ప్రీపోల్ సర్వేలు అన్నీ కూడా సరే నేను 2 నెలల క్రితం ఇచ్చాను. దాని తర్వాత నా తర్వాత కూడా నేను మన ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ గెలుస్తుంది 100%, దీంట్లో నో డౌట్, అసలు 7-6-7% తోటి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, 12,000 మెజార్టీ పైచిలకు గెలుస్తుంది అన్న తర్వాత నేను చెప్పిన తర్వాత కూడా చాలా సర్వేలు కూడా బీఆర్ఎస్కే ఇచ్చినాయి. మీరు చూశారు. ఫస్ట్ అంతకుముందు కేకే సర్వే కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఇచ్చాడు, నేను కాంగ్రెస్కి ఇచ్చాను.
అవును,
సో చర్చ అంతా కూడా సర్వేలన్నీ కూడా మర్చిపోయి కేకే సర్వే, సైదుల సర్వే మీదనే నడిచింది, అది మీకు కూడా తెలుసు. సో నేను అంతగా అంటే నేను వేరే సర్వేలు నేను తప్పు పట్టట్లే, అన్ని సర్వేలు చేస్తున్నాయి అంతే. కేకే సర్వే 17% 18% ఇచ్చిన తర్వాత కూడా ఒక్కసారి నా సర్వే నిజంగానని మళ్ళీ కూడా ఒకసారి గ్రౌండ్లో టెస్ట్ చేసుకున్న తర్వాత ఏ మాత్రం ప్రాబ్లం లేకుండా అక్యురేట్గా ఇప్పుడు మీరు నవీన్ యాదవ్ 95,000 ప్లస్లో గెలుస్తాడు అనుకున్నాం, అదే విధంగా గెలవడం జరిగింది.
కళ్యాణ్, ఇక్కడ విషయం ఏంటంటే చాలా పేపర్ సర్వే సంస్థలు ఉన్నాయి, వాళ్ళ యంత్రాంగం కానీ రాసే సంస్థలు.
కూర్చొని రాసేసే సర్వే సంస్థలు, కరెక్ట్.
అయితే వీళ్ళు నిజానికి ఫీల్డ్లో పోయినట్టు కానీ వాళ్ళకి యంత్రాంగం ఉన్నట్టు ఏ వీడియో కానీ ఏ ఫోటో కానీ.
అంటే ఈసారి రెహమాన్ గారు, ఈసారి మీకు అదే చెప్తున్నాను, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన అలిగేషన్ అదే, సర్వే సంస్థలను బీఆర్ఎస్ మేనేజ్ చేసింది.
Let me complete, చాలా ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నా.
అదే అడుగుతున్నాను, సర్వే సంస్థలను బీఆర్ఎస్ మేనేజ్ చేసి పబ్లిక్ పర్సెప్షన్ మార్చడానికి తప్పుడు సర్వేలు ఇప్పించింది ప్రీపోల్ ముందు అని. అది నిజమైన అలాంటిది
ఇప్పుడు ఇంకోటి కళ్యాణ్ గారు ఒక
అయితే
అవకాశం ఉందా?
పాయింట్, కళ్యాణ్ గారు ఒకటే లైన్, ఒకటే వన్ పాయింట్.
కళ్యాణ్, నన్ను కంక్లూడ్ చేయనియండి,
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు సర్వేలన్నీ తప్పైతే నేను ఒకటే చెప్తున్నాను సార్, నేను విషయం ఇంకొక విషయం చెప్తున్నాను,
అన్ని తప్పని కాదు.
నన్ను కంక్లూడ్ చేయనియండి.
ఒకటే లాస్ట్ వన్ వర్డ్. ఒకటి, నేను నిజాలు చెప్పిన కాబట్టుకనే ఆ రోజు బీఆర్ఎస్ సర్వే గెలుస్తుందని చెప్పేసి 3% ఉంది కాబట్టి ఆ రోజు అది చెప్పాను. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పిన కాబట్టి ఒకరు ఏం చేస్తారంటే ఒకటే స్టాండర్డ్ మీద ఉంటారు, కానీ నేను ఒక స్టాండర్డ్ మీద ఏది గెలిస్తే అది చెప్పడం.
రైట్, నువ్వు రైట్,
అయితే నిజానికి ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు, మేము చాలా ముందుగానే ప్రకటించినాం, అన్ని పార్టీలు బీఆర్ఎస్ గెలుస్తాయి అన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లో అన్ని సంస్థలు ఎందుకు ఇట్లా ఇస్తున్నాయి అన్నప్పుడు లేదు జనం సాక్షి ఇలా ఇచ్చిందని ముందుగా, అంటే ఏకైక సంస్థ జనం సాక్షి ముందుగా ప్రకటించింది. అయితే కళ్యాణ్ ఇక్కడ అంటే ఒక పాయింట్ చెప్తున్నా, చాలామంది నాకు ఫోన్లు చేసినారు సర్వేలు చేస్తామని చెప్పేటోళ్ళు. చెప్పి మీకు ఎట్లా వచ్చింది అని అంటే మీకేముంది అని అంటే మాకు బీఆర్ఎస్ ఉంది అంటే మేము కాంగ్రెస్ ఆల్రెడీ ప్రకటించేసినామంటే మాకు కూడా అట్లానే అనిపిస్తుంది అని మళ్ళీ మార్చుకొని ఇచ్చిన వాళ్ళు కూడా కొన్ని సర్వే సంస్థలు ఉన్నాయి. నిజానికి ప్రీ పోల్ ఏంది, ఎగ్జిట్ పోల్ ఏంది, అసలు ఎట్లా చేయాలి, దీని పారామీటర్స్ ఏంది, అవగాహన లేకుండానే చాలామంది పేపర్ పులులు ఉన్నారు.
రైట్. దానికి అదొక రైట్.
ఈ పేపర్ల మీద రాసి ఇవ్వడమే తప్ప గ్రౌండ్లో తిరిగి
ఆ సర్వే సంస్థలు నిజంగా ఇచ్చే సర్వేల ఇంపాక్ట్ అంటే కాంగ్రెస్ పార్టీ అన్నట్టు బీఆర్ఎస్ తప్పుడు సర్వేలు చేయించినా ఒకవేళ అవి ప్రకటించినా దాని ఇంపాక్ట్ అయితే ఏం లేదు.
ఏది లేదు, ఏది కనిపించలేదు, ఎక్కడ కనిపించలేదు.
సర్వేల ఇంపాక్ట్ ఎక్కడ ఉంది? లేదు కదా. రైట్, ఫైనల్గా మీరు చెప్పండి, సర్వే సంస్థల్లో రెహమాన్ చెప్తున్నట్లు ఇలాంటి శాస్త్రీయ నిబద్ధత లేకుండా సర్వేలు చేయకుండా కూర్చొని ఏదో ఒక ఫిగర్ వేసుకొని ఒకవేళ తలిగితే గాల్లో రాయేయడం, తలిగితే తగులుద్ది, లేదంటే లేదు.
ప్లీజ్.
అలాంటి సంస్థలకి క్రెడిబిలిటీ అనేది సర్వే సంస్థలపై పోయే అవకాశం లేదంటారా అలాంటి వాటి వల్ల?
నేను అనుకుంటున్నా, అంటే కేకే గారి మీద కామెంట్ కాదు కానీ కేకే గారు అంత గొప్ప ఇంటలెక్చువల్ టీం పెట్టుకొని మన లాస్ట్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో అక్యూరెన్స్ అసలు ఇవ్వలేదు.
పర్ఫెక్ట్గా ఇచ్చారు ఆయన, 100% అక్యురేట్గా. ఏ సర్వే సంస్థ కూడా ఇవ్వలే, కేకే ఒక్కరే ఇచ్చారు.
ఆయనను పిచ్చోడు అనుకున్నారు ఫస్ట్.
అవును,
ఈ సర్వేలు ఇదేంది పిచ్చోడు, వీళ్ళకి కొంచెం సంఖ్య అది
21, 13, అది వైసీపీకి 13, జనసేనకి 21, ఎగ్జాక్ట్ 21 వచ్చాయి, 11 వచ్చాయి.
21 ఎగ్జాక్ట్లీ మళ్ళీ సింగిల్ డిజిట్లో సింగిల్ నెంబర్లో ఇచ్చాడు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కాకుండా.
అవును అవును అవును.
అలాంటి పర్సన్ ఈరోజు ఒక్క కాన్స్టిట్యున్సీని చేయలేకపోయాడు.
బ్లండర్ మిస్టేక్ ఒక్క
ప్రీ పోల్
అంటే
కాన్స్టిట్యున్సీ, రెండు తప్పే,
ఎగ్జిట్ పోల్ రెండు తప్పు అయిపోయింది,
మీరు
ఒక్క
రెండు తప్పు అయిపోయింది.
అన్నట్లు
కాన్స్టిట్యున్సీ అది మొత్తం రాష్ట్రం చేశాడు ఇక్కడ.
ఒకటే చిన్న చిన్న కాన్స్టిట్యున్సీ,
లేదు, మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయాలి. కేకే సర్వే అనేది ఒక్కసారే సక్సెస్ అయ్యింది.
అవును,
దాని తర్వాత పశ్చిమ బెంగాల్లో చేసిండు, మహారాష్ట్రలో చేసిండు, ఢిల్లీలో చేసిండు, తర్వాత హర్యానా చాలా చేశాడు.
హర్యానా కూడా చేశాడు. అవును.
టోటల్లీ ప్రతి చోట కూడా పోయింది. అంటే కేకే కూడా మరి ఆనాడు ఒక డిజిట్లో వేశాడా? ఇంకొకటిసారి మీరు చూడొచ్చు వీడియోలలో కూడా టీడీపీ ఎమ్మెల్యేలు ప్రచారం చేసే టైంలో కూడా మాకు ఇంతే సంఖ్య వస్తుంది, మాకు 160 150 సీట్లు వస్తున్నాయని కూడా ఒక నెల ముందు కూడా చెప్పారు. అదే సంఖ్యని కేకే గారు చెప్పారు. సరే వారి విషయం పక్కన పెడితే, సో ఇట్లాంటి పేపర్ వాళ్ళు ఉంటారు.
వదిలేద్దాం.
అంటే వీళ్ళు ఎక్కువ కాలం మనుగడ కొనసాగించలేరు.
రైట్
అండ్ మాకు ఒకటి చూస్తే మేము లాస్ట్ 2023 డిసెంబర్లో భారతదేశ వ్యాప్తంగా ఎవరు చేయలేని అక్యురెన్సీ తెలంగాణలో మేము ఇచ్చాం. బీఆర్ఎస్ పార్టీ 41 సీట్లతో అన్నా 39 వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ 62 చెప్పాము, 64 వచ్చినాయి. బీజేపీ పార్టీ 7 సీట్స్ అన్నాము, 8 వచ్చినాయి. ఎంఐఎం ఒకటి 6 అని చెప్పారు కొంతమంది, 7 అని చెప్పాము. ఏది నాంపల్లిలో ఫిరోజ్ ఖాన్, సో 7 చెప్పాం. ఇతరులు 2 అన్నాము, 1 వచ్చింది. ఇలాంటి అక్యురెన్సీని మళ్ళీ పార్లమెంట్లో కూడా కాంగ్రెస్కి 8, బీజేపీకి 7 అని చెప్పాము, కానీ 8 వచ్చినాయి, 8 ఒకటి మిస్ అయింది.
రైట్. ఒకటి బీఆర్ఎస్ చెప్పారు, అందరు కూడా అదే అనుకున్నారు.
సో బై ఎలక్షన్లో ఇట్లా
అంటే నేను అంటుంది ఏంటంటే ఓవరాల్గా రైట్, మీ సర్వే సంస్థలు ఫిగర్లు ఏవి ఇచ్చినా జనం అంచనా కూడా ఉంటుంది కొంత.
ఎస్
ఏ సర్వే చేయని పబ్లిక్ అంచనా కూడా ఇదే.
పబ్లిక్ మెయిన్ కదా, పబ్లిక్కే మెయిన్.
బీహార్లో ఎన్డీఏ గెలుస్తుందని చాలామంది అన్నారు, ఇక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుస్తుందని చాలామంది చెప్పారు.
అంతే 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 అంతే.
ఆ చెప్పిన దానికి సర్వే సంస్థలు చెప్పిన దానికి పెద్ద తేడా అయితే ఇక్కడ లేదు. కొన్ని సందర్భాల్లో ఏది ఏపీలో వైసీపీ జనసేన ఆ ఫిగర్స్ కొంత ఊహించలేని, కానీ ఇవన్నీ ఊహించితే వస్తున్నాయి.
ఊహించలేంది.
సర్వే సంస్థలు నిజంగా మీరు అన్నట్టు పేపర్ సర్వే సంస్థలు ఏవి, నిజమైన సర్వే సంస్థలు ఏవి కొంత ముందు ముందు క్రెడిబిలిటీ ఉండదు, మీరు అన్నట్టు ఒకేసారికి పరిమితం అయిపోతాయి.
ఎస్, అయిపోతుంది.
మొత్తానికి ఏదేమైనా అటు బీహార్లో కానీ జూబ్లీహిల్స్లో కానీ ఈసారి మాత్రం సర్వే సంస్థలు చాలా వరకు ఒకే రకమైన అంచనాకు వచ్చాయి. కొంత వాళ్ళ అంచనాలను మించి ఇక్కడైనా అక్కడైనా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, బీహార్లో ఎన్డీఏ కూటమి సర్వే సంస్థల అంచనాలను మించి ముందుకెళ్ళాయి. ఇది జూబ్లీహిల్స్ అదేవిధంగా బీహార్ ఎన్నికలకు సంబంధించి సర్వే సంస్థల్లో వచ్చిన రిపోర్ట్ ఏంటి, ఇప్పుడు వచ్చిన రిజల్ట్ ఏంటి, దీనిపైన ప్రత్యేక చర్చ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. జూబ్లీహిల్స్ బీహార్ ఎన్నికలకు సంబంధించిన అప్డేట్స్ 10TVలో చూస్తూ ఉండండి.